హాయ్ ఫ్రెండ్స్, మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న ఉచిత ఆర్టీసీ బస్సు సదుపాయాన్ని ప్రభుత్వం అందుబాటులోకి తీసుకువచ్చింది. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు మంత్రి లోకేష్, కూటమి నాయకులందరూ కలిసి ఉచిత బస్సు ప్రయాణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం సీఎం, డిప్యూటీ సీఎం, మినిస్టర్లందరూ కలిసి విజయవాడ బస్టాండ్ వరకు మహిళలతో ఆర్టీసీ బస్సులో ప్రయాణించారు. మనం ఈ వీడియో ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంలో ఏ ఏ సదుపాయాలు కల్పించారు, ఎన్ని రకాల బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు, ప్రయాణ సమయంలో మహిళలు ఎటువంటి గుర్తింపు కార్డులు తీసుకువెళ్ళాలి అనే వివరాలను తెలుసుకుందాం. కూటమి ప్రభుత్వం మహిళకు పెద్దపీట వేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 11,449 ఆర్టీసీ బస్సులు ఉండగా ఉచిత ప్రయాణానికి 8,458 బస్సులను కేటాయించింది. స్త్రీ శక్తి పథకం పేరుతో ఉచిత ప్రయాణ బస్సులను ప్రారంభించారు. బస్సులో జీరో ఫేర్ టికెట్ ఇస్తారు. మహిళలు రూపాయి కూడా చెల్లించే పని లేదు. అన్ని బస్సులను కండిషన్లో ఉంచి అందుబాటులోకి తీసుకొచ్చారు. మహిళలకు ఇబ్బంది లేకుండా బస్సులు నడపాలని ఆర్టీసీ యాజమాన్యాన్ని ఆదేశించారు.
ప్రభుత్వం ఎంపిక చేసిన 5 రకాల బస్సుల్లో నిర్ణీత గుర్తింపు కార్డు, అది ఆధార్ కావచ్చు, ఓటర్ ఐడి కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, లేదా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ ఐడిని చూపించి రాష్ట్రం మొత్తం ఎలాంటి ఆంక్షలు లేకుండానే తిరిగేందుకు ప్రభుత్వం ద్వారా అవకాశం కల్పిస్తున్నాం. Palle Velugu, ultra Palle Velugu, express, city ordinary, city metro express బస్సుల్లో మహిళలంతా ప్రయాణించవచ్చు. మహిళా ప్రయాణికులందరికీ జీరో షేర్ టికెట్ జారీ చేసి ప్రయాణానికి అనుమతిస్తారు. ఉచిత ప్రయాణంతో పాటు మహిళా ప్రయాణికుల భద్రత కూడా కూటమి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది.
స్వతంత్ర దినోత్సవం నాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలోనూ స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత ప్రయాణ బస్సు సదుపాయాన్ని అంగరంగ వైభవంగా ప్రారంభించారు. స్థానిక ఎమ్మెల్యేలు, కూటమి నాయకులు మహిళలతో కలిసి పూజలు నిర్వహించారు. స్వతంత్ర దినోత్సవం నుండి ఉచిత బస్సు సదుపాయం అందుబాటులోకి రావడంతో మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిత్యం వివిధ అవసరాల నిమిత్తం ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తున్న వేల మందికి ఈ పథకం ఎంతో ఉపయోగపడుతుందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. స్త్రీశక్తి పథకం ద్వారా గుంటూరు జిల్లాలో 302 ఆర్టీసీ బస్సులను ఉచిత ప్రయాణానికి కేటాయించినట్లు అధికారులు పేర్కొన్నారు. అందులో 241 పల్లె వెలుగు బస్సులు, 53 ఎక్స్ప్రెస్లు ఉన్నట్లు చెప్పారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో స్థానిక ప్రజాప్రతినిధులు పూజాది కార్యక్రమాలు చేసి బస్సు ప్రారంభించారు.
తొలిసారిగా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేస్తున్న మహిళలు స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి సెల్ఫీలు తీసుకోవటానికి ఉత్సాహం చూపించారు. ఇదిలా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణంలోని మహిళల భద్రతకు ప్రత్యేక దృష్టి సారించింది. ప్రతి బస్సులోనూ సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని ఆదేశించింది. మహిళా కండక్టర్లకు శరీరాలకి ధరించే బాడీ వార్మ్ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని స్పష్టం చేసింది. అంతేకాకుండా రానున్న రోజుల్లో మహిళా కండక్టర్లతో పాటు మహిళా డ్రైవర్లను నియామకం చేయనున్నట్లు తెలిపారు. Thank you friends. రానున్న రోజుల్లో స్త్రీశక్తి పథకం సంబంధించిన మరిన్ని వివరాలను తెలియజేస్తాను. Thank you friends. ఇటువంటి మరిన్ని సమాచార వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోండి. షేర్ చేసి ఈ ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you very much.